SV news కి స్వాగతం. మద్యం నియంత్రణ దిశగా మునుగోడులో మారుతున్న మునుగోడు నియోజకవర్గంలో మద్యం నియంత్రణపై, మద్యం షాపుల సమయపాలనపై వెనక్కి తగ్గేదే లేదని తమ వద్దకు వచ్చిన మద్యం వ్యాపారులకు తేల్చి చెప్పిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సంకల్పానికి మునుగోడు నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్పందన వస్తుంది. ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీసే వ్యాపారం ఎందుకని పొద్దంతా మీరు తాగిన తర్వాతే ప్రజలకు తాపించండి అని మద్యం వ్యాపారులను ఉద్దేశించి అన్న మాటలకు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, చదువుకున్న మేధావులు, సామాజిక అనుభవజ్ఞులు శభాష్ అంటున్నారు. రాజగోపాల్ రెడ్డి గారి మద్యం విషయంలో మాట్లాడే మాటలు అక్షర సత్యాలని, మద్యం మహమ్మారి వల్ల అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయని, గ్రామాల్లో యుక్త వయసులోనే మహిళలు విధవలుగా మారుతున్నారని సోషల్ మీడియా వేదికల ద్వారా ప్రజలు తమ అభిప్రాయాన్ని చెబుతున్నారు.
కుటుంబం ముద్దు, మద్యం వద్దు, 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 కుటుంబం ముద్దు, మద్యం మానుకో, కుటుంబం మేలుకో, మద్యం మానుకో, మద్యం మానుకో, కుటుంబం మేలుకో, మద్యం మానుకో, కుటుంబం మేలుకో, మద్యం మానుకో, కుటుంబం మేలుకో.
అసలు పకడ, అసలు పకడే.
ఒకసారి వీళ్ళందరూ రమ్మని రాజు
బెల్ట్ షాపులు మాత్రం బంద్ చేసేయండి. మీరు తాగాలనుకుంటే సాయంత్రం పూట తెచ్చుకొని తాగండి ఇంటి దగ్గర. కానీ యువత మొత్తం చెడిపోతుంది, తాగుడుకు బానిసై కుటుంబాలు నాశనం అవుతున్నాయి. దానికోసం అని చెప్పి చెప్తున్నాం. ఓకేనా? రైట్. సహకరించినందుకు ధన్యవాదాలు.
చిన్న చిన్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, చనిపోతున్నారు. దయచేసి
మాగారు నమస్కారం. మా పట్టుకుమా.
రమేష్
क्या है जाता है చెప్తామన్నమాట. బాబాయ్.
అదే విధంగా కొనసాగించండి. మేము పర్మిషన్ ఇస్తున్నాం.
మన వంతుగా ప్రయత్నానికి బెల్ట్ షాప్ నిర్మూలించాలని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల ప్రకారం బెల్ట్ షాపులు అసలు వద్దు. అసలు ఆయన స్టేట్ పాలసీలనే ఉన్నా కూడా సారు నేనైనా డబ్బులు భరిస్తా కానీ మేము జనాలను మునుగోడు నియోజకవర్గంలో ప్రజలను కాపాడుతున్నామని చెప్తున్నారు. మరి మనం కూడా ఆయన చేసే ప్రయత్నాన్ని మన వంతు సాయంగా ఓన్లీ బెల్ట్ షాపులు బంద్ చేద్దామని అనుకుంటాం. సాయంత్రం తాగము. ఇప్పుడు సాయంత్రం పోయి తెచ్చుకునేటువంటి ఎవరిని ఆపలేము మనం. ఆపుతామా? ఆపుతామా?
మార్గాలు ఉంటాయి, దాంట్లో కథలు ఉంటాయి.
అవి
ఉప సర్పంచ్ చేయాలని వాడైతే.
సారు పైన గట్టిగా చేస్తున్నాడు. రాష్ట్రం మొత్తం ఒక పాలసీ ఉన్నా మునుగోడులో మాత్రం బెల్ట్ షాప్ వద్దని టైట్ గా చెప్తున్నాడు. రేపు మళ్ళీ మీ పోలీసు వాళ్ళు ఎట్లా కేసులు పెట్టుకుంటా అని చెప్పేసి మీరు బాధపడద్దు, మేము బాధపడతామని ఫస్ట్ చెప్తున్నాం. మీరు దయచేసి ఊరు అభివృద్ధి కోసం, ఊరు పిల్లల భవిష్యత్తు కోసం రాజగోపాల్ రెడ్డి గారు ఏ రకంగా నడుస్తామో మనం కూడా ఆ రకంగా కొంచెం మన వంతు సాయం, ఆయన మునుగోడుకి ఎంత సాయం చేస్తాం మన వంతుగా వెల్మకన్నకి సాయం చేయమని అడుగుతున్నాం. దయచేసి అమ్మకండి.
సరే.
Okay right.
अरे फिर और किधर है रे, उल्टा है।
ఫోటో అటు ఇటు పెట్టుకున్నాడు.
మామ ఏదన్నా బెల్ట్ షాపు మందు తెచ్చి అమ్మేది ఉంటే మాత్రం చేసేయండి.
నేను అస్సలు దాన్ని ముట్టుకుంటలేను.
ఎందుకంటే
ఇప్పుడు సారు
నేను రాజగోపాల్ రెడ్డి వచ్చి మన మీటింగ్ పెట్టి గ్రామ పంచాయతీ కాడ అప్పటి నుంచి బంద్.
సరే, మంచి సంతోషం.
అప్పుడు 2 ఏళ్ళు అమ్మినా కానీ బంద్ పెట్టినా.
సార్ కూడా నిన్న చాలా సీరియస్ ఉన్నాడు ఈ విషయంలో, మందు విషయంలో మాత్రం చాలా సీరియస్ ఉన్నాడు. మనం కూడా సారు మునుగోడు నియోజకవర్గానికి ఆయన ఎంత బాధపడుతున్నారు.
మరి గూడాల మొత్తం అమ్మేది మొత్తం ఆలయనే.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలు ఎన్ని ఖరాబ్ అయినాయి, మన ఫ్యామిలీలు ఎన్ని ఖరాబ్ అయినాయి. చిన్నయ్య కూడా మంచి ఆరోగ్యంగా ఉండేటోడు కదా, మీ కళ్ళ ముందు ఉండేటోడు కదా. మీరు కూడా ఆలోచించండి. మన కుటుంబం కూడా బాధితులు కదా.
నేను కాదని నేను అమ్మితే వచ్చి అమ్ముతా ఎన్ని ఉంటా.
ముందలు కొట్టుకొని అమ్మొచ్చు, ఎన్నో కలిగి ఇది అమ్మే బతక.
మీ మామ తినడుగా.
అవి చెడ్డవి పడ్డాయి అన్ని అమ్మను రెండు 3 కోటాలు తెచ్చుకొని నాకు రెండు దాకా బిడ్డ పోతుంది.
ఏడికి పోయినా ఏటమే బయట పెట్టినా వర్షం బొమ్మట
తెచ్చుకుంటున్నారు.
కానీ నేను అయితే ఏం చేయాలి అయితే అమ్మను.
అమ్మవారు అమ్మైనా కూడా ఈ రోజు నుంచి అది కూడా బంద్ చేసేయండి అని చెప్పేసి అందరు అది తెచ్చుకోవాలి.
తాత నేను తెచ్చుకోవాలి.
తాగుతానికి ఎవరు వద్దనట్లే, ఆ తాగేది కూడా సాయంత్రం తాగండి అని చెప్తున్నాను. ఆ తాగుడు కూడా సాయంత్రమే తాగండి అని చెప్తున్నాను. ఇప్పటి నుంచి మధ్యాహ్నం తాగకండి, ఉదయం తాగకండి అని చెప్పి.
ఏమన్నా పనులు అన్ని రాయి కూరలు అన్ని ఎలాగో.
तुझे पकड़ले यार।
ఆరోగ్యం మంచిది కాదమ్మా, ఎప్పుడు పడితే అప్పుడు తాగితే.
ఏదో టైము అది వేరు.
ఎమ్మెల్యే గారు ఏంటంటే సీరియస్ ఉన్నారు. రేపటి నుంచి మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి కేసులు అయ్యి అంతా ఇబ్బంది అయితే మళ్ళీ మనం కూడా చెప్పినట్టు ఉండాలి అని చెప్పి.
50,000.